హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే ప్రభాస్ రాజు గారు నటించిన కల్కి మూవీకి అయితే వెళ్తున్నానండి. మన భీమవరం గీత multiplex కి అయితే వెళ్తున్నానండి. ఆ మూవీ ఎలా ఉంది ఏంటి ఇదన్నీ కూడా మొత్తం నేను వీడియో అయితే తీసి మీకు అప్లోడ్ చేస్తానండి. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇదిగోండి, మేమైతే మా పిల్లలు, మేము, మా అమ్మగారు వచ్చారండి. మేమందరం కలిసి మూవీకి అయితే వెళ్తానికి రెడీగా అయితే ఉన్నామండి. మాదైతే లెవెన్కి అండి మా మూవీ టైం. మా హస్బెండ్ అయితే తీసుకెళ్తా వస్తున్నానని చెప్పారని చెప్పేసి మేమైతే రెడీగా ఉన్నామండి. ఎప్పుడు మూవీ చూస్తానని ఎగ్జైటింగ్ చాలా ఎక్కువగా అయితే ఉంది. ఇదిగోండి, మనమైతే వచ్చేసామండి గీతా multiplex కి. భీమవరం వాళ్ళకైతే తెలుస్తుందండి గీతా మల్టీప్లెక్స్. ఇదిగోండి ఎంట్రన్స్ అండి. ఇది లోపలండి. అప్పటికే మూవీ టైం అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇదిగోండి మా టికెట్ ఆ నెంబర్ బట్టి మేము అయితే ఆన్లైన్లో బుక్ చేసుకున్నామండి. ఆ సీట్ గురించి చూసుకుంటున్నామండి. ఎలా అయితే మా ప్లేస్ అయితే మేము చూసుకున్నామో అక్కడైతే కూర్చున్నాము. మూవీ ఎప్పుడు స్టార్ట్ అవుద్దా అని వెయిటింగ్ అండి. చాలా ఎగ్జైటింగ్గా ఉందండి. ఎంతైనా మా డార్లింగ్ మూవీ కదండి, అందుకు. మూవీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత ఇది మల్టీప్లెక్స్ లోపలండి. చాలా బాగుందండి లోపలంతా కూడా. ఈ మధ్యకాలంలో అయితే నేను వెళ్ళలేదండి, మళ్ళీ ఇప్పుడు వెళ్ళటమేనండి. ఎప్పుడో వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు ఈ మూవీ కోసం అయితే వెళ్ళటం జరిగింది. ఇదిగోండి స్టెప్స్ దిగుతున్నామండి. వెళ్ళేటప్పుడు అయితే ఎస్కలేటర్ ఎక్కుతాం కదండి, వచ్చేటప్పుడు అయితే ఈ స్టెప్స్ దిగుతూ వెళ్తాం కదా, వెళ్తున్నామండి. ఇంకా ఇంటికైతే ఇంకా బయలుదేరామండి. ఇంటికైతే వచ్చేసామండి. మూవీ అయితే చాలా బాగుందండి. మనకేంటంటే ఎప్పుడో నా చిన్నప్పుడు అండి నేను రామారావు గారు నటించిన దానవీర శూరకర్ణ మూవీలో కర్ణుడి పాత్ర అలా మైండ్లో ఉండిపోయిందండి. మనకి కొన్ని కొన్ని సినిమాలు చూసినప్పుడు అండి ఆ పాత్రలు మన మనసులో ముద్ర పడిపోతాయండి. అలాంటి సినిమాలో నాకు కర్ణుడి పాత్ర ఒకటండి, చాలా ఇష్టమండి ఆ మూవీ అంటేని. మళ్ళీ అలాంటి కర్ణుడి పాత్రని ప్రభాస్ గారు చేయడం చాలా బాగుందండి. ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లలు కూడా చూడొచ్చండి ఈ మూవీ, ఎందుకంటే సైంటిఫిక్గా ఉంది కాబట్టి మూవీ అంతా కూడాని. పెద్దవాళ్ళు కూడా చూడొచ్చండి, ఎందుకంటే ఇది మహాభారతానికి సంబంధించిన మూవీ కాబట్టి. మూవీ అయితే చాలా బాగుందండి.